హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. So చాలా రోజులు అవుతుంది కదా మనం కుకింగ్ వీడియోస్ చేయక. ఈరోజు అయితే మీకు ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయే సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. మనం వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవాళ మనం కిచెన్లో ఏం ప్రయోగం చేయబోతున్నామంటే మరమరాలతోనైతే ఉప్మా ప్రిపేర్ చేయబోతున్నాను. సో చాలామందికి అయితే ఈ రెసిపీ అయితే నచ్చదు, కొంతమందికి ఫేవరెట్ ఉంటుంది. బట్ నేను చేసే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఆల్రెడీ నేను ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో, క్యారెట్, మిర్చి, ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే కొన్ని మరమరాలను అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అన్ని మరమరాలని తీసుకొని
ఇప్పుడు నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో కొంచెం యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేస్తే కొంచెం వాష్ చేసుకోవాలి.
ఒక వన్ మినిట్ వాటర్లో ఉంచేసుకోవాలి, కొంచెం మెత్తగా అవుతవి.
వాటర్ యాడ్ చేస్తే కొంచెం ఇవి మెత్తగా అవుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంత ఆయిల్ పోసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలతో పాటు నేను మినపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇవి వేగిన తర్వాత క్యారెట్, మిర్చి అండ్ టమాటో. ఇక్కడ నేను కరివేపాకు కూడా యూజ్ చేస్తున్నా. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా మీరు వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు.
కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత కారం, ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం.
ఆల్రెడీ మనం నానబెట్టుకున్న మరమరాలు ఉన్నవి కదా, అవి వాటర్ లేకుండా నేను చేస్తున్నట్టు చేసి మనం ప్యాన్లో అయితే వేసేసుకోవాలి.
నేనైతే ఇక్కడ కొన్ని మరమరాలను అయితే తీసుకున్నా, మీరైతే చాలా తీసుకోండి. మనం నానబెట్టుకుంటాం కదా, సో కొంచెమే అవుతుంది. సో నేను మీకు చూపించడానికి నేను ఇక్కడ కొంచెమే తీసుకున్నాను. మనమంతా వేసేసుకున్నాం కదా, మంచిగా కలిసేంత వరకు అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
మన మరమరాల ఉప్మానైతే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇది ఫేవరెటో కామెంట్స్లో అయితే చెప్పండి. కొంతమందికి అయితే ఇది ప్రిపేర్ చేయడం రాదు, టేస్ట్ అయితే చాలా వరస్ట్గా ఉంటుంది. వన్స్ ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే ఆల్మోస్ట్ హాస్టళ్ళల్లో పెడుతూ ఉంటారు. హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఇదేంటో తెలుస్తుంది. చాలామంది అయితే ఈ మరమరాల ఉప్మానైతే అవాయిడ్ చేస్తూ ఉంటారు. చేసే ప్రాసెస్ని బట్టి టేస్ట్ కూడా ఉంటుంది.
సో మన మరమరాల ఉప్మా రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఇది ఎలా ఉంది అని. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. వన్స్ నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి ఒకసారి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. చాలామంది బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేస్తూ ఉంటారు టైం లేక. ఇదైతే మనకి ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా ఇష్టంతో తింటారు ఈ రెసిపీని అయితే. మంచి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్స్లో అయితే చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.